హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఏంటిది కొత్త లొకేషన్ అని చూస్తున్నారా? చెప్తా చెప్తా Vlog వెళ్తూ ఉంటే చెప్తానండి. అర్లీ మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా టిఫిన్ కింద ఉప్మా అయితే చేసేసానండి. ఇంక ఇది తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఉప్మా ఎంచుకున్నాను. ఇంకొకవైపు సాంబార్ కోసం బ్యాళ్ళు అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. మళ్ళా పని కలిసి వస్తుంది కదా అని కాస్త బిజీగానే ఉందండి పని అయితే. అందుకని ముందుగానే అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాం అనుకోండి, టకటక చేసేయచ్చు కదా అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. టమోటో, ఆనియన్ అన్నీ కట్ చేసుకున్నాను. సాంబార్ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీ టేస్టీ సాంబారు. మీకు ఎవరికి అందరికీ తెలిసిందే మెథడే అనుకోండి, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తానని మీతో షేర్ చేసుకుంటున్నాను. బ్యాళ్ళు అయితే ఉడకబెట్టుకొని మెదిపేసుకున్నాము. అలా బాగా ఫైన్గా కొంచెం మెదిపేసుకోవాలి. ఇంకా కడాయి పెట్టుకుందాము, ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఆలివ్ ఆయిల్ వాడతానండి, అందుకనే అలా ఉంటుంది ఆ కలర్ అది. ఆవాలు జీలకర్ర వేసేసుకొని కరివేపాకు ఒట్టిమిరపకాయ వేసేసుకుందాము. ఇంకా వీటికైతే ఇంకా సాంబార్కి ఇంక ఎక్కువ వేరే ఏం అవసరం లేదండి. ఇంకా డైరెక్ట్ మనము దీంట్లో వేసేస్తాం కూరగాయలతో పాటు ఆనియన్స్ టమోటా కాబట్టి ఇంకా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇంకా తరిగిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. నేనైతే ముల్లంగి, క్యారెట్, ఉర్లగడ్డ, బీన్స్ ఈ ఫోర్ అయితే తీసుకున్నానండి. ఇంకా కూడా వేసుకోవచ్చు, నేను ఈ ఫోర్ అయితే ఎంచుకున్నాను. టమోటో, ఆనియన్ అండి. ఇవి కూడా ఈ విధంగానే వేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. హోటల్ స్టైల్ సాంబార్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ తిరువాత అంతా పట్టేటట్టు, ముక్కలు బాగా మగ్గేటట్టు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఉడికి పక్కన ఉంచుకున్న ఈ బ్యాల్ అనేది మెదిపించుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. దాని తర్వాత ఎంత మనకి క్వాంటిటీ కావాలో లిక్విడ్ అంతా వాటర్ వేసుకోవాలి. ఇంకా ఈ కరివేపాకు ఈ విధంగానే కొమ్మలు కొమ్మలు తుంచేసుకోవాలండి, ఎందుకంటే అవి ఉడికితేనే మనకి రసం కానీ సాంబార్ కానీ చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర కూడా మగ్గాలండి, బాగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. తర్వాత సాంబార్ పొడి అయితే వేసుకున్నాను. అంతా కలిపేసుకొని ఒకసారి బాగా మరిగించుకోవాలండి. అంటే కూరగాయ ముక్కలు ఒక నైంటీ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి కూరగాయ ముక్కలు, ఎందుకంటే ఇంకా మనం చింతపండు రసం వేయాలి కదా, కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ముల్లంగితో బాగుంటుందండి, కొంతమంది ఇష్టపడరు కానీ దాంతోనే సాంబార్ టేస్ట్ వచ్చేదండి.
ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా చింతపండు మనకి పులుపు ఎంత కావాలో అంత. ఈ సాంబార్కి అదేనండి టేస్ట్ ఇచ్చేది, పులుపే. పులుపు బాగా తింటాము పర్వాలేదు అన్నోళ్ళు కాస్త ఎక్కువే వేసుకోవచ్చు, లేదు మీడియంగా ఉండాలి సరిగ్గా సరిపోవాలి అన్నోళ్ళు చూసి వేసుకోండి మీ సాంబార్ క్వాంటిటీని బట్టి. నేను ఈ క్వాంటిటీని బట్టి ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నానబెట్టి వేసేసుకున్నానండి. ఒకసారి టేస్ట్ చూసేసామనుకోండి ఉప్పు కారం అన్నీ సరిపోయిందా లేదా అని. సూపర్గా కుదిరిందండి సాంబారు, హోటల్ స్టైల్ సాంబార్ అన్నమాట. మనకి లంచ్ తినేటప్పుడు ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ పెడుతూ ఉంటారు కదా, అలాగే ఉంటుందండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం ప్రాసెస్ కాకపోతే బాగుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో నేను చేశానండి. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను తెలుసుకోగలను. నాకు వచ్చిన స్టైల్లో నేను చేశానన్నమాట, అంతే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా పిల్లలు వచ్చేస్తారండి. వాడు వచ్చాడు మా లక్కీ. ఇంతకీ హౌస్ ఎందుకు చేంజ్ అయినారని చూస్తున్నారు కదండి మీరు. చూడండి, ఇది వేరే హౌస్, మాది కాదు కదా. ఇల్లు మేము స్లాబ్ వేపిస్తున్నామండి. మాది రేకుల షెడ్ కదండి, అది బాగా కాస్త కారుతుంది ఎక్కువ. ఇన్ని ఏండ్లు అలాగే ఉన్నాము, కారుతున్న కొద్దీ అన్నీ మూటలన్నీ కట్టేసుకొని బట్టలన్నీ ఫస్ట్ తెచ్చేసాను, బీరువాలన్నీ పెట్టేసుకున్నాను. అందుకని స్లాబ్ వేయించుకుంటున్నామండి. అందుకనే మా ఇంటికి యువతల సైడే హౌస్ ఉంది, అక్కడైతే ఖాళీ అవ్వడంతో అక్కడ వచ్చి షిఫ్ట్ అయిపోయాము. వన్ మంత్ అవుతుంది షిఫ్ట్ అయ్యి. ఇంక ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మెలోడీ సాంగ్స్ పెట్టుకొని అలా వర్క్ చేసుకుంటుంటే హుషారుగా, చేత కాకపోయినా అంటే అన్నీ మోసుకొని మోసుకొని చేతులు నొప్పి చాలా అలసట అయిపోయింది. ఇంకా బీరువా సర్దటానికి, రెండు బీరువాలు సర్దటానికి ఒక త్రీ అవర్స్ పట్టిందండి. ఇవన్నీ నార్మల్ శారీస్, ఇవి వర్క్ శారీస్. ఇటు సైడ్ అయితే పట్టు చీరలు అయితే అరేంజ్ చేసుకున్నానండి. నేను శారీస్ తక్కువే కడతాను కాబట్టి నాకు తక్కువే ఉన్నాయి. ఇవన్నీ అప్పుడప్పుడు పెళ్ళివి, ఒడి బియ్యం పెట్టుకునేటివి అలా పట్టు శారీస్ అన్నమాట. నియర్లీ ట్వెల్వ్ థర్టీన్ దాకా ఉంటాయండి శారీస్. ఇది నా శ్రీమంతంది, ఇవి పట్టు శారీస్. ఇక్కడ వచ్చి నా డ్రెస్సెస్, నార్మల్ డ్రెస్సెస్. ఇక్కడ పాపవి, పాప ఇక్కడ అరేంజ్ చేశాను. కింద బాబు బాబు కాస్త తక్కువే ఉన్నాయి కనుక ఒక సైడ్ ఇలా అరేంజ్ చేశాను అనమాట. కొత్త డ్రెస్సులు ఉండేవి బ్యాగ్లో అలాగే ఉంచేస్తాను నేను, అవసరమైనప్పుడు వాడుతూ ఉంటాను బాబువి. ఇది బీరువా అన్నమాట. ఇది మా ఆయన బీరువా అండి, ఆయనది కూడా సర్దేశాను. షర్ట్స్, ప్యాంట్లు, తర్వాత అన్నీ కావాల్సిన వస్తువులన్నీ అయితే సర్దేసుకున్నా. ఒక ఈ రెండు బీరువాలు సర్దడానికి నాకు త్రీ అవర్స్ పట్టింది. ఇంకా మంచం తీసుకురాలేదు, అందుకనే పరుపు కిందనే సెట్ చేశానండి. ఒక బెడ్రూమ్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి ఇంటికి.
ఈవినింగ్ యాజ్ యూజువల్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను, దీపారాధన. ఈ వీడియో ఎప్పటిదని చెప్పలేదు కదండి, మొన్ననే గురువారం అయితే వీడియో. ఇందులోనే నేను శుక్రవారం వీడియో కూడా ఇంక్లూడ్ చేశానండి. ఇంకా మా కుంకుమార్చన అయితే అయిపోలేదు, పది వారాలు కదండి. ఇంకా ఇప్పుడు మేము తొమ్మిదో వారంలోనే ఉన్నాము. తొమ్మిదో వారం కంప్లీట్ చేసుకున్నాం మొన్న శుక్రవారం. ఇదంటే చూపిస్తాను చూడండి, వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇవన్నీ తీసేపిస్తున్నాము. మా రేకుల షెడ్ కదండి, బాగా ఎక్కువగా కారుతుంది, అందుకనే స్లాబ్ వేయించుకోవాలని ఫిక్స్ అయిపోయామండి. లోన్ పెట్టుకున్నాం బ్యాంక్లో, లోన్ అయితే వస్తుంది, దానివల్ల మేము హౌస్ కట్టించుకోగలుగుతున్నామండి. చూపిస్తాను మీకు మాది ఇంతకుముందు ఎలా ఉంది అనేది. మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు తీసేశారండి. నేను ఈ వీడియో అయితే నేను వన్ వీక్ ముందు తీశాను నేను. ఇప్పుడు ఇవన్నీ అయితే లేవండి, తీసేశారు. కింద బండలన్నీ తీసేశారు, బయట రేకులన్నీ తీసేస్తూ ఉన్నారు. ఒకసారి వీడియో తీసుకుంటే నాకు కూడా ఒక గుర్తుగా ఉంటుంది కదా మాకు పాత హౌస్ అని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. మాకు మెమొరబుల్గా ఉంటుంది, ఎప్పటికైనా మా పిల్లలకు కూడా చూపించుకోవచ్చు కదా మా పాత హౌస్ ఇలా ఉండింది అని చెప్పేసి. ఇప్పుడైతే చిన్నపిల్లలు కదా, ఎక్కువగా పెద్దగా గుర్తుండదు, మాకు మెమొరబుల్గా ఉంటుంది ఫ్యూచర్లో చూసుకోవడానికి, పిల్లలకి చూపించడానికి అని చెప్పేసి. అందుకనే వీడియో మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను నేను. మరోలా అనుకోద్దండి, అన్నీ అప్డేట్ అన్నీ వీడియోలు అవసరమా అని ఎవరు కామెంట్ చేయొద్దండి. మాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుందని నేను తీసుకుంటున్నాను ఈ విధంగా అయితే, ఎప్పటికైనా ఉంటాయి కదా అని చెప్పేసి లైఫ్లో. ఈ విధంగా అయితే అన్నీ తీసేస్తున్నారండి. చూడండి బండల లోపల కూడా తీసేస్తూ ఉన్నారు. రెనోవేషన్ అన్నమాట, హౌస్ పాత హౌస్ రెనోవేషన్ అన్నమాట. ఈ బండలు ఎందుకు తీస్తున్నారు అంటే స్లాబ్ వేసేటప్పుడు పగిలిపోతాయని చెప్పేసి పక్కన తీసి పెట్టేస్తున్నారు. ఇంతకుముందు దేవుని రూమ్ అయితే ఇలా ఉండింది, బండలు అయితే తీసేస్తున్నారండి. బెడ్డింగ్ వేసే వేసాము. అంతలో Friday కాస్త బ్యాంక్లో వర్క్ ఉంటే గోల్డ్ అయితే పెట్టేస్తున్నామండి అమౌంట్ తీసుకోవడానికి. ఇంకా హౌస్ కట్టుకోవాలంటే ఏదో ఒకటైతే మనము త్యాగం చేయాలి కదా, తప్పదు. హౌస్ కావాలి అనుకుంటే ఏదో ఒకటి పెట్టి మనం అమౌంట్ అయితే సెట్ చేసుకోవాలి, తప్పదు కదా. అందుకని Friday అయితే ఎక్కువ రష్ ఉండరు కదా అని పెట్టకూడదు, కానీ Friday అయితే పెట్టాలని వెళ్ళామంతే. ఈ విధంగా రే మేము వచ్చేపాటికి రేకులు కూడా తీసేశారండి. నేను ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా వచ్చేసాను. ఇంకా దీపారాధన చేసుకొని ఇల్లు వాకిలు ఊడ్చేసుకొని దీపారాధన చేసుకొని స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాం. మళ్ళీ మనకు శనివారం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మాకు గుడి నుంచి రావడానికి ఫోర్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుందండి నైటు. అందుకని ముందే అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ తెచ్చిపెట్టేసుకుంటాను నేను శనివారానికి సంబంధించి. మనకు మళ్ళీ వారం కాబట్టి అర్లీ మార్నింగే లేయాలి కాబట్టి ఇంకా కుంకుమార్చనకి అయితే రెడీ అయిపోయానండి. ఇక్కడ అమ్మవారిని ఈ విధంగా రెడీ చేశారు స్వామి. ఇంకా మనకి పూజ ఉంది కాబట్టి తాళి పూజ, కా అమ్మవారి పాదాల పూజ ఉంది కాబట్టి ఇంకా అప్పుడే అలంకరణ అయితే చెయ్యరు స్వామివారు అయితే. అవన్నీ అయిన తర్వాత అమ్మని బాగా అలంకరిస్తారనమాట. ఇంక తొమ్మిదో వారంలోకి అడుగు పెట్టామండి. తొమ్మిది వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకొక వారం అయితే ఉండింది. పది వారాలు అంటే ఎవరికైనా ఒకటి మిస్ అవుతూ ఉంటుంది కదా, అందుకని స్వామి పది వారాలు అయితే పెట్టారు కాబట్టి. ఇంక ఇక్కడ వచ్చే ఇరవై ఆరు అనేది లాస్ట్ వారం, పదో వారము. మనకి నవరాత్రుల్లో ఒక వారం అయితే పడుతుందండి. ఇక్కడ తాళికైతే పూజ చేస్తున్నారు. తాళిబొట్టు మీద శివుడు ఉంటాడండి. ఏకకాలంలో ఇద్దరికి పూజ చేసినట్టు అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అలంకరణ అయితే చేశారు. కుంకుమార్చన అయితే కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మహామంగళారతి అయితే ఇస్తారు. ఇద్దరికి కలిపి ఒకే సమయంలో శివుడికి అమ్మవారికి ఒకే సమయంలో అయితే హారతి అయితే ఇస్తారండి. నేను ప్రతి వారం మీకు ఇది చూపిస్తూనే ఉన్నాను కదా, మీకు చాలామంది చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. కొత్త వాళ్ళకి ఎవరైనా ఉన్నారంటే చూ అందుకని తెలుసుకుంటారని తెలియజేస్తున్నాను. ఇక్కడ మిథున పూజ అంటారండి. ఏకకాలంలో శివునికి అమ్మవారికి కలిపి ఒకేసారి పూజ చేసేదాన్ని మిథున పూజ అంటారని స్వామివారు ప్రతి వారం మనకి చెప్తూనే ఉంటారు. అలా ఒకే సమయంలో చేసుకుంటే ఇద్దరికి చాలా మంచిది. మహామంగళారతి అయితే ఇస్తున్నారు. ఇంతటితో తొమ్మిది వారాలు కంప్లీట్ చేసుకున్నాం చూడండి. మనకి శ్రావణ మాసం మొదటి వారం నుంచి ఇక్కడ కం మొదలు పెట్టుకున్నాము. మొన్న శుక్రవారానికి కంప్లీట్ తొమ్మిది వారాలు కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. అందరూ దర్శనం చేసుకోండి. ఇంకా మహానవరాత్రులు మొదలవుతాయి కదండి. ఇంకా రేపటి నుంచి అందరూ ఫుల్ బిజీ అనమాట అమ్మవారి పూజల్లో. మేము వీలైనంత వరకు నేను షూట్ చేయడానికే ప్రయత్నం చేస్తానండి పూజ చేసేవి. ఇంకా కంప్లీట్ అయిపో అయిపోగానే అమ్మవారి పూజ ఇంకా ఇక్కడ మనకి బిస్మిల్లాబాత్ పెరుగన్నం అయితే పెట్టేశారండి. ఇంక వీడియో ఏం తీయలేదు నేను, లేట్ అయిపోయింది అప్పటికే. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay, thanks for watching. Take care. Bye bye friends. Bye.